Hello everyone, welcome to Sddk three zero creation. Sddk three zero creation మీ ముందుకు వచ్చింది టేస్టీ రొయ్యల వేపుడు అనే రెసిపీతో. ముందుగా రొయ్యలను బాగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న రొయ్యల్లో సాల్టు, టూ టేబుల్ స్పూన్స్ కారం, చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. తర్వాత మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. ఇలా పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసి వేడి చేయాలి. మరిగిన నూనెలో రొయ్యల మిశ్రమంను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. పచ్చి రొయ్యల్లో వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఇలా ఉడకనివ్వాలి. ఇలా టెన్ మినిట్స్ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. టేస్టీ కమ్మని రొయ్యల వేపుడు ready. Please subscribe Sddk three zero creation.